దుర్వాస మహర్షి మహాకోపి. అతను ఒకరోజు భూలోకమున తిరుగునప్పుడు వనదేవత నుంచి పుష్పగుచ్చాన్ని పొందాడు. తను ఆ పుష్పగుచ్చాన్ని స్వీకరించి తన ప్రయాణమును కొనసాగించుచుండగా ఇంద్రుడు ఐరావతం మీద కనబడతాడు. దుర్వాసుడు ఆ పుష్పగుచ్చాన్ని ఇంద్రుడికి ఇవ్వగా ఇంద్రుడు ఐరావతం మీద పెడతాడు. ఆ పూల సువాసనకు చిరాకు వచ్చి ఐరావతం ఆ పుష్పగుచ్చాన్ని కిందకు పడవేస్తుంది. అది చూసి దుర్వాసుడికి మిక్కిలి కోపం వచ్చి, మీ దేవతలు కూడా ఈ పుష్పగుచ్చం వలె త్రిలోకముల నుండి పడిపోదురుగాక అని శపిస్తాడు. దుర్వాస మహర్షి శాపం వల్ల దేవతలు శక్తి కోల్పోతారు. ఇదే సమయం అని రాక్షసులందరూ కలిసి దేవతలపైన యుద్ధం ప్రకటిస్తారు. అప్పుడు దేవతలందరూ బ్రహ్మదేవుని వద్దకు తరలిపోగా బ్రహ్మదేవుడు వారిని విష్ణుమూర్తి వద్దకు పంపుతాడు. అప్పుడు విష్ణుమూర్తి దేవదేవ దానవులందరూ కలిసి క్షీరసాగర మథనం చేసి అందులో నుంచి వచ్చే అమృతం అందరం పంచుకుందామని అంటాడు. దానికి దేవతలు మరియు రాక్షసులు అంగీకరిస్తారు. కానీ విష్ణువు ఆ అమృతం దేవతలకి మాత్రమే అందేటట్లు చేస్తానని హామీ ఇస్తాడు. అదే విష్ణుమాయ. మందగిరి అనే పర్వతమును కవ్వముగా, వాసుకి రజ్జుగా చేసి దేవతలు వాసుకి తోకవైపు, రాక్షసులు పడగవైపు నిలిచి క్షీర సముద్రాన్ని చిలకడం ప్రారంభించారు. ఆధారము లేక మందగిరి క్షీరసాగరములోకి జారిపోతుండగా విష్ణుమూర్తి కూర్మావతారం దాల్చి మందగిరిని తన వీపుపై ధరిస్తాడు. మొదట ప్రపంచాన్ని దహించేంతటి హాలాహలం వచ్చింది. దాన్ని శివుడు తన కంఠంలో దాచి అందరినీ కాపాడుతాడు. ఆ పిమ్మట దేవదానవులు మరల చిలుకుతుండగా సంపన్నమైన అనేక వస్తువులు ఇంకా వరాలు తీర్చే కామధేనువు వస్తుంది. చివరకు ధన్వంతరి అమృత కలశాన్ని చేతపట్టుకుని అవతరిస్తాడు. విష్ణువు మోహిని రూపంలో అమృతాన్ని దేవతలకు మాత్రమే పంచిపెడతాడు. విష్ణుమూర్తి మోహిని రూపంలో శివుని వద్దకు వచ్చి తను ఇచ్చిన మాటను పూర్తి చేస్తానని చెప్తాడు. శివుడు మోహిని యొక్క అందానికి ఆకర్షితుడై మోహినిని కవ్విస్తాడు. లోక కళ్యాణం కోసమే హరిహర కలయిక. ఆ కలయిక ఫలమే మన అయ్యప్ప. హరిహరసుతనే శరణమయ్యప్ప, హరిహరసుతనే శరణమయ్యప్ప, హరిహరసుతనే శరణమయ్యప్ప.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.